రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా cm cup రెండు వేల ఇరవై నాలుగు క్రీడా పోలీసులను ప్రారంభించారు. పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ స్థాయి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ పోటీలను ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో మున్సిపల్ చైర్పర్సన్ పెండ్రి రమ సురేష్ రెడ్డి ప్రారంభించారు. మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో క్రీడాకారులకు సౌకర్యాలు కల్పిస్తూ అభివృద్ధి పరంగా ముందుకు సాగుతున్నామని మున్సిపల్ చైర్పర్సన్ అన్నారు. పోటీలో గెలిచిన వారు రాబోయే కాలంలో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా ఎదగాలని కోరారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సీఎం కప్ని ప్రతి చోట ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకెళ్తున్న తరుణం, అంటే క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కూడా ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మనకి ఏ అవసరం ఉందన్నా తీర్చడానికి ముందుంటారు. మీకు క్రీడలలో మన పీఈటీస్గా ఉన్న మండల స్థాయి, రాష్ట్ర స్థాయి, మన మున్సిపల్ పరిధిలో ఉన్న టీచర్స్ మీ దగ్గర మీ వెంట ఉండి మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్న వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సీఎం కప్ని ప్రతి చోట ఇలా.